రైట్.
ఓకేనా?
ఇంకోటి వైర్లెస్ మైక్.
ఏ మంచిగా వాడు నువ్వు నాకు ఇవాళ సాయంత్రం నువ్వు ఫోటో రాకపోతే నీ బద్దలే పోతాడు వచ్చి మళ్ళీ.
బంద్ చేసిన.
నమస్తే.
ఆ,
రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం మరి లింగందన గ్రామంలో
ఆ.
ఎల్లమ్మ నాట్య
లింగందన గ్రామంలో గత రెండు రోజుల నుంచి కనుమరుగవుతున్న కళలను నాటికి నేటికి నుంచి కూడా మరి ఎల్లమ్మ కళానాట్య మండలి సభ్యులు మరి ఎంతో శ్రమించి చూసే వాళ్ళకంత ఈజీగా అనిపించినా మరి ఆడే వాళ్ళకు ఆ కష్టమేందో తెలుస్తుంది. వాళ్ళు ఇంట్లో కూడా ఎంతో మంది తిట్టినా అనేక మంది అవహేళన చేసినా నమ్ముకున్న కళలను కనుమరుగు కాకూడదని మరి ఊర్లో ఆర్థిక పరంగా సహకరించినప్పటికీ పాడేవాళ్ళు ఇంకా లేకపోతే అది ఎంత నరకం ఉంటుందో కళాకారులకు తెలుస్తుంది. మరి దీంట్లో ఈరోజు ఈ ఆట మొదట్లో కొంచెం నాకు కూడా ఇబ్బంది అనిపించినా చివరి ఈరోజు చాలా కన్నుల పండగ ఆడిర్రు. మరి తక్కువ కళాకారులతోటి రెండే రోజులు కీలకంగా బ్రహ్మాండంగా ప్రదర్శించిన కళాకారులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటుంది మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్. మరి ఈ ఆట విజయవంతం కావడానికి లింగందన కంటే ఎక్కువ జూలపల్లి కళాకారులే ఎక్కువ పాత్ర పోషించారు. ఎందుకంటే ప్రోత్సహించడే కాదు, ఆడిందే వాళ్ళని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రంగేసి మీరైతే ఇంకా విజయవంతం చేసింది కూడా జూలపల్లి కళాకారులే. కొంచెం ఇబ్బంది కూడా అనుకోవచ్చు, ఎందుకంటే లింగందన గ్రామ యువకులు కొంచెం ఇబ్బంది ఫీల్ కావాలి. ఎందుకంటే ఏలూరుకి వచ్చి వాళ్ళు విజయవంతం చేయడము మన లోపమని కూడా నేనైతే అనుకుంటున్నా. మరి డబ్బులు ఇవ్వడం ముఖ్యం కాదు, డబ్బులతో పాటు కళాకారులకు కూడా ఇంకా ఉండాలి, సహకారం అందించాలి. చాలామంది ఎంతోమంది కళాకారులు ఉన్నప్పటికీ ఈర్ష్య ద్వేషాలు ఎక్కువయ్యి మేమెందుకు పోవాలి మేమెందుకు పోవాలి అన్నట్టు కూడా చాలా గ్రామాల్లో ఇదో రకమైన ఇబ్బంది అవుతుంది కళాకారులకు. మరి ఈ ఆట ఎన్ని రోజులు నేర్చుకున్నారు, రెండు రెండు నిమిషాలు కళాకారులు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకోటి, మిగతా చాలా గ్రామాల్లో వివిధ వివిధ నాటకాలు ఆడుతున్నారు, అది కొంచెం అలకగానే ఉంటుంది. మల్లికార్జున నాటకం, బ్రహ్మంగారి నాటకం అలక ఉంటుంది. కానీ యక్షగానం అనేది ఆ ఎగురుతుంటే అది ఆట అంతా ఎగురుతూనే ఉండాలి. చిన్నప్పుడు మేము ఎప్పుడో విన్నాం మాయల ఫకీర్ బాలగమ్మని, వాళ్ళు ఈరోజు మళ్ళీ కళ్ళ కట్టిన చూపిస్తున్నారు. ఒక్కసారి మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాం బాలాజీ బాలయ్య గారితో. జై శ్రీరామ్. జై శ్రీరామ్ అన్నగారు, మరి ఈ నాటకం నేర్చుకోవడానికి ఎన్ని రోజులు పట్టింది?
జై శ్రీరామ్. మాకు రెండు నెలల సమయం పట్టింది.
రెండు నెలల సమయం పట్టిందా?
రెండు నెలల నుంచి దగ్గర కడితే కొంతమంది వచ్చి రాకపోవడం కూడా మేము దాన్ని ఆపలే.
భజనకు అందరూ చక్కగా వచ్చిరా మరి?
ఎంతమంది రాకున్నా ముగ్గురమైనా సరే భజన చేసినాం. దాన్ని ఒక సాధించాలనే పట్టుదలతో ముందుకు వచ్చినాం. మా అన్నకు ఏజ్ అయిపోయింది కాబట్టి లాస్ట్గా ఆయన ముందర ఆట ఆడాలనుకున్నాం. కానీ తిప్పల పడ్డది.
ఈ ఆట మీకు పంతులు ఎవరు నేర్పడానికి కారణమా?
ఎవరు లేరు పంతులు, ఎవరు, మేమే ఉన్నాం. నేనే ముందర కూడా బుక్ రాసిన, కాపీ రాసిన.
మా తొలుత మీకు ఇక్కడ బుక్ ఎక్కడికి వచ్చింది, ఎట్లా నేర్చుకో?
అది మా దగ్గర మా పెద్ద మంతుల బుక్కులు ఉన్నాయి, దాన్ని బట్టి నేను ఈ బుక్ రాసిన.
మీరే రాసిందా?
ఈ బుక్ నేనే రాసిన. ఆ పాత బుక్కులు రెండు వందల బుక్కులు వందల సంవత్సరాల బుక్కులు బట్టి దాన్ని బుక్ నేను రా తయారు చేసిన.
చేసిగా మా పెద్ద మంత్రం అందరం కావాలి, ఇంకా మన ఏజ్ అయిపోతుంది కదా, ఎక్కడైనా ఆడదాము అనేది ఉత్సాహంతో మేము శాత కాకుండా మోకాలు నొప్పులు పెట్టుకొని కూడా మేము భజన కాడికి వచ్చినాం. కష్టపడ్డాం. రెండు రోజులు రెండు నెలల నుంచి ఒక రోజు మిస్ కాకుండా భజన చేసుకున్నాం.
రెండు నెలలు చేసి
ఇక ఒకరు రాక ఒకరు కాపీ రాసుకోమని నిలబడి ఏం చదువుకోలేదు, మామూలుగానే ఉన్నాం.
ఏం చదువుకున్నారు? చూడండి, ఏం చదువుకోకుండా కూడా అన్ని నోటికి వాడి ఈ రోజు అన్ని బతికిస్తున్నారు. మనం ఇప్పుడు డిగ్రీలు పీజీలు చేసి కూడా ఒక దరువు రాదు, ఒక పద్యం రాదు, ఒక పాట రాదు, ఏది రాదు. ఇది రకమైన ఇబ్బందికర వాతావరణం ఇది. మరి ఎంతమంది పాత్ర మాట్లాడతారు? ఎంతమంది మొత్తం పాత్రధారులు?
ఏడు మంది ఉన్నామండి మేము.
ఏడు మందేనా?
మొత్తం అందరం యువకులు వస్తామని ఫస్ట్ ప్రోత్సహించారు. రాను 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 అంతా చేసారు, కూడా రాకుండా అయ్యాడు. అట్లా కూడా మేము అందరం కూర్చొని దాన్ని అనుకున్నాము, బంద్ చేద్దామా ఆడదామా బంద్ చేద్దామా ఆడదామా అని దాన్ని డిస్కషన్ పెట్టుకున్నాము. అయినా కూడా ఇక వద్దు, లాస్ట్కు మనమే ఇదే ఆట ఆడతాము, మనకి ఏజ్ అయిపోయింది, ఎవరికి మోకాళ్ళు నొప్పులు చక్కగా ఉన్నాయి చక్కగా లేవు, మనం నుంచి కాదనుకొని వదులుకుందాం అనుకున్నాం. కాకపోతే పట్టుదలతోని ఈ లాస్ట్ ఆట ఒకటి ఆడాలి మనం, మళ్ళీ మనం ఆడము మన నుంచి కాదనుకున్నాం. పట్టుబట్టి ఆ ఏడు మంది కానీ మేము ప్రోత్సహించి ఒకసారి కూర్చొని మాట్లాడుకొని.
ఆడు మీ పేరేంటండి?
నా పేరు బాలయ్య.
బాలయ్య గారికి ధన్యవాదాలు. ఎందుకంటే వాస్తవానికి ఇంకా కొద్ది రోజులు ఇవి దొరకవు, ఇప్పటికేదో రిస్క్ తీసుకొని ఆడుతున్నారు వాళ్ళు. ఇక్కడ మనతో పాటు ఉన్నారు మాయల పక్కి వేషం కట్టి. వాస్తవానికి ఈ ఆట వేషం కట్టి దూకడం అంటే మామూలు విషయం కాదు. మరి సాక్షాత్ మాయల పక్కీని కూడా మనకు చూపించిండు. ఎట్లా అనిపించింది ఆట? ఇది
చాలా బాగుంది, చాలా బాగా పెద్దలు ఆడిండ్రు.
చాలా బాగుందా?
నేను అందులో చిన్న బచ్చగానే, అప్పుడు కార్యవతి రాజు అంటే ఒక పాట ఉండేది, అది నేను కట్టిన కొంచెం కొంచెం వాళ్ళ దాటి దొరికింది కాబట్టి మా వాళ్ళందరికీ దానికి సలహా ఇచ్చి నేర్పడం అయింది. మేము మేమే నేర్చుకున్నాము. నాకు చాలా సంతోషం. నా మోకాళ్ళు నాకు నాకు రెండోది కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం ఉండి కూడా దీన్ని పట్టుతో సాధించి ఆడాలి ఆడాలని ఒక కాళ్ళు ఆసినారు. అంత కూడా సాధించడం ఆడినాం.
అదే అలా మీద ప్రేమ చంపలేక, ఈ ఆట మీద ప్రేమ చంపుకోలేక.
చెప్పలేక
మరి ఎట్లా ఇప్పుడు మరి కొద్ది రోజుల్లో ఈ ఆటలు బతుకుతాయంటాయా పోతాయంటాయా?
చంపుకోలేక కంపల్సరీ బతుకుతాయి, బతుకుతాయి.
బతుకుతా ఎట్లా? ఎంత విశ్వాసం ఏముంది?
దాంట్లో ఉంది రుచి.
రుచి ఉంది కానీ నేర్చుకుంటాం లేరు కదా.
ఎక్కువ వస్తుంది.
వస్తారు, వాళ్ళే వస్తారు, నేర్చుకుంటారు, అందరు ఉన్నారు. ఇప్పుడు గో గోపాల్ అని ఉన్నాడు మన ఏది జూలపల్లి, జూపల్లి గోపాల్, అటువంటి కళాకారులు, ఆయన ఎవరు శేఖరు, అటువంటి పంతుల్లాగా కళాకారులు కొంతమంది ముందుకు వచ్చి చేస్తుంటే అందరు వస్తూనే ఉంటారు, వాళ్ళు ఎప్పుడు వస్తుంటారు.
దూరపల్లి గోపాల్ పుట్టేవాళ్ళు ఎవరు వస్తలేరు కదా, ఎట్లయితే
ఇక గట్లనే వస్తుంటారు, ఒకడు వస్తుంటాడు, ఒకడు పోతుంటాడు. వచ్చినవాడు మనవాడు కాడు.
రానోడు లేదు. ఏం పేరు నీ పేరు? నీ ధర్మపత్ని పేరు ఏం పేరు?
రామస్వామి, లింగమ్మ, ఇద్దరు బిడ్డలు
ఎంతమంది సంతానం? ఇద్దరు అందరి వివాహాలు అయిపోయినాయి.
అయిపోయినాయి.
మరి కొత్తగా మళ్ళీ ఏమైనా నేర్పాలనుకుంటున్నావు? వచ్చే సంవత్సరం పిల్లగాళ్ళతో
ఇక బతుకుంటే నేర్చుకుంటాం, ఏదన్నా
మీ ప్రాణం ఉన్నంత ఆడుతూనే ఉంటారు.
ఆడుతూనే ఉంటాం.
ధన్యవాదాలండి. మరి జీవం ఉన్నంత వరకు దాన్ని రుచి తెలిసిన వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు.
ఉండు నరసింహ నరసింహ ఆ నరసింహ నరసింహ.
మరి మనతో పాటు ఉన్నారు బాలనాగమ్మ. వాస్తవానికి స్త్రీ పాత్ర అంటే ఇంకా కష్టము, పురుష పాత్ర అంటే ఎట్లా తిప్పినా జరిగిపోతుంది. స్త్రీ పాత్ర ఏమాత్రం లోపం ఉన్నా మరి చాలా కష్టంతో కూడుకున్నది. బాలనాగమ్మ ఎట్లో మనకు తెలియదు, కానీ ఈ రోజు లింగందన గ్రామానికి సాక్షాత్ బాలనాగమ్మ మనకు కళ్ళ కట్ట కనిపించింది. అన్న, మీ పేరేంటి?
నా పేరు బాబు.
బాబు. పేరే బాబా?
పేరే బాబు.
ఎంతమంది మీకు సంతానం?
ముగ్గురు.
మీ ధర్మపత్ని పేరు?
నాగిలే అంతా.
భారతమ్మ.
మరి ఈ ఆట నేర్చుకోవడానికి ఎన్ని రోజులు సమయం పట్టింది? నీకు ఎన్ని కలిగే ఇబ్బందులు ఏంటి?
ఈ ఆట నేర్చడానికి చాలా కష్టపడ్డాం మేము. పుస్తకం కోసం కూడా ఇక్కడ యూట్యూబ్లలో అక్కడ ఇక్కడ సెల్లాలు అంతా చూసినా ఇక్కడ దొరకలేదు. కాబట్టి మా పెద్దలు ఆడింది కాబట్టి ఇది మా దగ్గర కొంచెం దొరికింది. దాన్ని బట్టి దశ చేసి ఆడినాం మేము ఈ ఆట.
మరి స్త్రీ పాత్ర అంటే చాలా కష్టంతో కూడుకున్న పని కదా.
చాలా కష్టం ఉంటుంది స్త్రీ పాత్ర.
ఎందుకంటే మూల ఎట్లా ఊరినా గడిచిపోతుంది, మీరు పోయేది పోయే వరకు వస్తుంది.
అవును అవును.
దీన్ని మరి దీని ధర కూడా చాలా తక్కువ చేస్తున్నారు. అది ఎవరు నేర్పించారు?
మా పెద్దలే నేర్పిన, మా అన్నగారు నేర్పినా మేము నేర్చుకుని ఆడుతున్నాం.
అది చూస్తే కొంచెం ఇట్లనే అనిపిస్తుంది కానీ అది వేయడానికి చాలా కష్టం.
పాత బుక్కు బుక్కు దొరికింది. పాత బుక్కు ఆ పాత బుక్కు దొరికితే అందులో రాసుకొని చూసిండు అన్నట్టు.
మరి మరి కొత్త తరానికి నేర్పాలనే ఉద్దేశం ఏమన్నా అనిపిస్తుందా?
ఉండు.
వస్తే నేర్పాలని ఉంది, నాకంటే చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ వస్తే బాగుంటుంది అని ఉంది. కానీ వస్తలేరు. అయితే మా సాధ్యమైనంత వరకు
ఎవరైనా వచ్చి నీ పాత్రనే కావాలంటే అప్పుడు ఏం చేస్తావు?
సరే ఇస్తాం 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 ఖచ్చితంగా ఇస్తాం.
ఇవ్వరా?
నేను ఇందులో రెండు పాత్రలు కట్టినా, ఎవ్వరు అడిగిన రెండు పాత్రలు ఎంత ముఖం కాకుండా చూసుకొని ఇస్తా.
వాళ్ళు
ధన్యవాదాలండి. మరి పిల్లలు నేర్చుకోవాలని వాళ్ళకు ఉత్సాహం ఉంది, పిల్లలు నేర్చుకుంటే వాళ్ళ పాత్ర సిద్ధంగా ఉన్నారు. మరి మనతో పాటు ఉన్నారు, మరి ఏం పేరు మీ పేరు?
మాణిక్యాలు మాణిక్యాలు
మరి.
నరసింహ గారు. మరి ఈ ఆటకు ఏడు మంది పాత్రలు కట్టారు కదా, మరి మరి ఎంతవరకు ఖర్చు వచ్చింది?
మాణిక్యాలు
ఈ డబ్బంతా మీరు ఎట్లా సమకూర్చుకుంటున్నారు?
మాకు డబ్బు అంతా దాతలే ఇస్తారు,
ఇస్తున్నారు కదా, ఆ లోట ఆ లోపం అయితే లేదు.
ఏం లేదు, మేమేం పెట్టుకోలేదు.
అవునా? లింగందన గ్రామస్తులంతా సహకరిస్తారు.
మేము ఎన్ని రోజులు ఆడినా ఒక రూపాయి పెట్టుకోలే.
మరి ఒక నా నాటకానికి తిప్పలేదు మీకు, ఇంకా పాడడానికి
వాడనికే వాడనికే తిప్పలు, డబ్బు ఏం లోటు లేదు, అంతా వాళ్ళే ఇస్తారు దాతలు
డబ్బు పరంగా ఏ లోటు లేదు. మీ గ్రామస్తులంతా అక్కడి ఖర్చు మీ ఖర్చు అంతా.
అంతా అంతా వాళ్ళే ఇస్తారు.
ఓకే, ధన్యవాదాలండి. మరి ఇది ఇది గొప్ప విషయం, ఎందుకంటే లింగందన గ్రామస్తులు ఆర్థిక పరంగా చాలా గొప్ప సహకారం చేస్తున్నారు. మరి ఎక్కపల్లి కాలం కూడా కళాకారులకు ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఆ ఊరులే సహకరిస్తుంటారు.
వాళ్ళు గుడి గుడికి వెళ్ళి ఇస్తారు.
ధన్యవాదాలండి. మరి మనతో పాటు ఉన్నారు, ఒకసారి రండి.
పంతులు పంతులు.
మరి ఈ ఆటకు జీవము, ఎందుకంటే ఆడింది వాళ్ళకు, వాళ్ళు వేసిర్రు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడ్డారు, కానీ దానికి జీవం పోస్తే వెనుక ఉండే కళాకారులను తోలుకొచ్చి మరి ఒక పంతు పాత్ర పోషించారు వీళ్ళిద్దరు. మరి జూలపల్లి గ్రామంలో కూడా కళలు కలహీనం అయిపోతున్నాయి. ఆరు తిప్పల పడుతారు వీళ్ళు. ఆడ ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే బీసీ సోదరులు పోయి సహకరిస్తారు, వీళ్ళకి ఎస్సీ సోదరులు పోయి సహకరిస్తారు. కొన్ని అంటే వాళ్ళు ఆడితే వీళ్ళు రారు, వీళ్ళు ఆడితే అది రారు. కానీ ఒకరికొకరు సహకరించుకోవాలి, కళాకారులకు భేదం ఉండొద్దు. మరి ఎస్సీలు ఆడినప్పుడు జూలపల్లి బీసీలు మొత్తము
రూపాయలు ఆడుకుంటూ ఒప్పుకుంటామండి మేము.
చాలా గ్రేట్ అది. దూలపల్లి అంటే చాలా టికెట్ లేదు, టికెట్ కూడా లేదు.
జూలపల్లి గ్రామంలో గొప్ప విషయం ఏంటంటే ఎస్సీలు ఆడితే మొత్తము బీసీలే మొత్తం కోరస్ అందిస్తారు, బీసీలు ఆడితే కూడా కోరసు ఎస్సీలు అందిస్తారు.
అవును,
కళ కలిసిమెలిసిగా కళాకారులు బాగుంటారు అక్కడ.
చాలా మంచిది అది పద్ధతి.
మరి గోపాల్ గారిని రెండు నిమిషాలు ఈ ఆట గురించి యక్షగానం అంటే ఏంది ప్రత్యేకత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గోపాల్ అన్న.
నమస్కారం అండి.
మరి ఈ రోజుల్లో కళలు కళహీనమైపో వాసానికి బతుకుతున్నాయి అంటారు, కానీ అది ఉత్త ఫేక్ జోలి నేను చూస్తున్నాను. ఏదో యూట్యూబ్లో వేయడానికి పది మంది మస్తు ఆడుతూ అంటారు, కానీ చాలా రకాల ఇబ్బందులు అవుతున్నాయి. మరి యక్షగానం ప్రత్యేకత ఏంది? ఇంకోటి ఇప్పుడు మల్లికార్జున ఆట అవన్నీ ఆడుతారు కదా, దానికి దీనికి ఉన్న డిఫరెంట్ ఏంటి?
యక్షగానం అంటే భాగవతం అంటారు.
జగన్ అంటే పోతాట.
దీని పేరు భాగవతమా?
భాగవతం యక్షగానం ఆడినటువంటి ఒక పాత్రధారుడు ఏ పాత్రలైనా పోషించగలడు. అయితే అది మాకు మాకు పెద్దలు చెప్పినటువంటి విద్య. అయితే మా ఊర్లో మేము చూసినంత వరకు సాకలి దశరథ మహారాజు ఒక పెద్ద పంతులు, కాకిరామయ్య, బాలయ్య, పెద్దయ్య అంటే వాళ్ళు చాలా పెద్ద మనుషులు. వాళ్ళ ఐక్యతతోటి కులాలు వేరున్నా మతాలు వేరున్నా చింతలు కానీ యక్షగానం కానీ బాగా ఆడేది. మేము చిన్న పిల్లలు, ఒక నలభై నలభై ఐదు ఏళ్ళ కింద వాళ్ళ ద్వారా పోయి మేము నేర్చుకున్నాం. కాకపోతే యక్షగానం అనేది సాక్షాత్ భగవంతుడు తెలిసిన వారికి భగవంతుడు అక్కడ ఉంటాడు తెలుస్తుంది, అంత లీనమైపోతుంది. అటువంటిది దొరకదు.
మరి అయిపోయిన దాకా ఎగురుతూనే ఉండాలి కదా, ఏం చేస్తాం మరి?
కన్నవాడు అంటే ఒక ఎనర్జీ, ఇప్పుడు ఒక రోగం రాదు, ఆ ఎనర్జీ, ఆనందం, ఆనందానికి అంతులేనిది, వెలకట్టలేనిది, విలువ దీనికి ఇంత అనేది ఆనందానికి వెలకట్ట, ఆనందానికి వెలకట్టలేనిది.
వెలకట్టలేము, డబ్బులు పెడితే కూడా రాంది ఆనందం కదా.
అటువంటి ఆనందం వల్ల రోగం కూడా తెగిపోతుంది, అంత ఆనందం. ఆ భగవంతుడే సాక్షాత్ ఆ ఆటలో
అట్టడి పైకి వచ్చి వాళ్ళకి ఎనర్జీని ఇస్తుంది అన్నమాట.
అంత ఉంటుంది. కాకపోతే రేపు తరానికి, రాబోయే తరానికి మా సూచన, దిక్సూచన, మా పెద్దలు మాకు ఇంత నేర్పారు. యువకుడు కూడా ఇప్పుడు వచ్చిన జనరేషన్గా టీవీలు కానీ సెల్లు కానీ ఇంకా ఇతరత్ర వ్యసనాలకు బానిస కాకుండా ఇటువంటి భాగవతానికి ధర్మం, ధర్మ పద్ధతిలో ఉన్న ఈ ఈ ఆటలో కూడా అధర్మం ఏంది, ధర్మం ఏంది, ఆ ధర్మానికి అధర్మానికి సంబంధించిందే ఉంటుంది.
బోధిస్తున్నారు,
కనుక ధర్మమే జయిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఆ బాలనాగమ్మ అంటే భర్తలు చనిపోతారు, వాళ్ళ భావాలు చనిపోతారు, సర్వరాజ్యం కోల్పోతారు. లాస్ట్కు లాస్ట్కు ఆ శివశంకరుడు ఉద్భవించి ఆరు నెలల పిల్లాడు ఉండగా లేపుకొని పోతాడు ఫకీర్.
అమ్మ అనుకోతుంది.
లాస్ట్కు యుక్త వయసు వచ్చినాక వాళ్ళని మొత్తం సవారించి ధర్మం గెలిచింది.
గెలిచింది
ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది.
అని ధర్మం కూడా ఇడవలేదు.
ఇడవలే. కనుక ఈ కళను పోషించాలి. మీలాంటి వారు కూడా ఆనాడు పత్రికలు లేవు, టీవీలు లేవు. ఈనాడు విలేకరుల గొప్పతనం కనుక ఇటువంటిది గ్రామ గ్రామాన యువకులు ఇవన్నీ వ్యసనాలకు పాల్పడకుండా, ఆ టీవీలు సెల్లకు మోజులకు పాల్పడకుండా ఒక ధర్మపద ఆనందం ఏదైనా పశుమతాన ఓ దేవాలయం కాడ ఒక ఆడ ఆచట ముచ్చటాడ కూడా కూడా ఇటువంటి కీర్తనలు, భజన కీర్తనలు, చిరుతల కీర్తనలు, యక్షగాన కీర్తనలు పాడితే ఆనందం ఉంటుంది. కనుక మీరందరూ రాబోయే తరానికి కూడా మీరందరూ కూడా ఆదర్శం ఈ పత్రికా విలేకరులు, ఈ మీడియా మిత్రులు కావాలని, రేపు వచ్చే తరానికి మీరు దిక్సూచి కావాలని మా లింగందన గ్రామ భజన మండలి తరఫున, జూలపల్లి గ్రామ తరఫున కోరుతున్నాను.
ధన్యవాదాలండి. మరి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం లింగందన గ్రామంలో మరి లింగందన గ్రామస్తులు కళాకారుల రూపాయి ఖర్చు లేకుండా, మరి అట్టడి ఖర్చుతో పాటు ఏం ఏ మాత్రం వాళ్ళకు ఖర్చు లేకుండా సహాయకారం అందించినందుకు మరి లింగందన గ్రామస్తులందరికీ కూడా మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి ఎల్లమ్మ కళానాట్య మండలికి కూడా, జూలపల్లి కళానాట్య మండలికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై కళమ్మ తల్లి, జై జై కళమ్మ తల్లి, జై సనాతన ధర్మం.
కొన్ని.